సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బీఆర్ఎస్ నేత మాజీ F D C chairman Onteru Pratap Reddy media సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ, నేను కనుక కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తూముకుంట నర్సారెడ్డి వెంట పది మంది కూడా ఉండరు. అదే భయంతో నాపై కాంగ్రెస్ లోకి వస్తున్నానని అసత్య ప్రచారం చేస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఎమ్మెల్సీ యాదవరెడ్డిని, బీఆర్ఎస్ నేత ఎలక్షన్ రెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి, అలాగే అనర్హత వేటు వేయాలని కోరారు. మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా టికెట్ రాకపోవడానికి కారణం బీఆర్ఎస్ నేత ఎలక్షన్స్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ యాదవరెడ్డిలు అని వాపోయారు. నాకు టికెట్ ఇస్తే పార్టీ మారతారని నాపై అసత్య ప్రచారాలు చేశారు. కానీ నేను ఏ పార్టీలో పనిచేసినా ప్రజల కోసం పనిచేసినా, అలాగే మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని తెలిపారు.
రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ద్రోహి ఎలక్షన్ రెడ్డి ప్రజారాజ్యం పార్టీ ద్వారా పోటీ చేయడం వల్ల ఎలక్షన్ రెడ్డి ఎలక్షన్ రెడ్డి గారికి రెండు కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం వల్ల రెండు వేల తొమ్మిదిలో ఓటమి పాలైంది. రెండు వేల తొమ్మిది నుండి పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల కంటే ముందే సెల్లాప్ చేసి అమ్ముడు పోయినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. అది గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు తెలుసు. అది కాంగ్రెస్ పార్టీ ద్రోహి ఎవరన్నా ఉన్నారు అంటే నర్సారెడ్డి. రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉండి రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ అమ్ముడు పోయినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ద్రోహం చేసినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు నాలుగున్నర సంవత్సరాలు అడ్రస్ లేకుండా దెంకపోయినటువంటి వ్యక్తి, ఇలా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. ఇలా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా ఉండి ఇలా అధికారంలోకి వచ్చినాక డిపాజిట్ రాని వ్యక్తి నా కోసం మాట్లాడతాడా? డిపాజిట్ రాని వ్యక్తి నా కోసం మాట్లాడతాడా? నా పేరు చెప్తేనే వెన్నులో వణుకు పుట్టి ఈ రోజు వరకు కూడా సరిగ్గా నిలబడలేకపోతుండు. ఆయన సరిగ్గా నిలబడే కెపాసిటీ కూడా లేదు. వెన్నులో వణుకు పుట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతాప్ రెడ్డి అంటేనే వెన్నులో వణుకు. ఆ వణుకు వల్లనే ఇలా కనీసం రోడ్డు మీద కూడా నిలబడే శక్తి ఆయనకు లేదు. కనీసం మాట్లాడేప్పుడు ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు నల్లాలపై కబ్జా పెట్టలేదా?
నల్లాలపై కబ్జా పెట్టలేదా? గజ్వేల్ నడిబొట్టులో ఉన్నటువంటి పద్మశాలిల బట్టల మిల్లును కబ్జా పెట్టలేదా? సింగన్నగూడెం కాడ కాఫీ ఫ్యాక్టరీ ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ను నోటిఫై చేసి అమ్ముకోలేదా? పెద్ద మోరి మీద కబ్జా పెట్టలేదా? రాణి బ్రేక్స్ పక్కన సీలింగ్ ల్యాండ్ కబ్జా చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? ఇవి వాస్తవాలు కాదా? నీకోసం మాట్లాడే మాట్లాడితే మా నోరు ఖరాబ్ అవుతుంది. నీ చరిత్ర గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. డిపాజిట్ రాకున్నా కూడా ఇవాళ పెత్తనం చెలాయిస్తున్నావు. ఇలా నువ్వు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పక్షాన నిలబడ్డటువంటి వ్యక్తులు వాళ్లకు మార్కెట్ యాడి, వాళ్లకు టెంపులి, వాళ్లకు గజ్వేల్ మార్కెట్ యాడి. నీతో మా నాయని యాదగిరి మా నాయని యాదగిరి నీతోని పద్నాలుగు సంవత్సరాలు పనిచేస్తున్నాడు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆయనకు మార్కెట్ యాడి. నువ్వు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ టీఆర్ఎస్లో కలిసినప్పుడు కాంగ్రెస్ పార్టీ నిలబడ్డటువంటి వెంకటరామరెడ్డికి వెంకటరామరెడ్డికి అదేవిధంగా వర్గల్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఆయనకు టెంపుల్ చైర్మన్, ఇవాళ టెంపుల్ చైర్మన్లను మార్కెట్ కమిటీ చైర్మన్లను ఇవాళ దారాదత్తం చేయడానికి అమ్ముకోవడానికి సిద్ధమవుతున్నావు. ఇవాళ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ద్రోహులున్నారో వాళ్లకు పదవులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నావు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నువ్వు నువ్వు వదిలిపెట్టిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీని కాపాడుకున్నారో వాళ్లకు నువ్వు పదవులు ఇవ్వాలి. అట్లా కాకుండా ఇలా మార్కెట్లో పెట్టి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తుంది. బిడ్డ నర్సారెడ్డి, నా కోసం మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నేను నీతి నిజాయితీగా నేను రెండు వేల తొమ్మిదిలో ప్రతిపక్షంలో పోటీ చేసిన, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ మీద ప్రతిపక్షంలో పోటీ చేసిన, రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపక్షంలో పోటీ చేసిన, రెండు వేల